నకిలీ మద్యం కేసు వ్యవహారంలో గోవా వ్యాపారి బాలాజీకి అధిక చెల్లింపులు జరిగినట్లు దర్యాప్తులో తేలింది. నకిలీ మద్యం తయారీకి స్పిరిట్ సరఫరాదారు ఆయననేనని అధికారులు గుర్తించారు. ప్రధాన నిందితుల ఖాతాల్లో భారీగా లావాదేవీలు జరిగినట్లు సిట్, ఎక్సైజ్ అధికారుల పరిశీలనలో వెలుగులోకి వచ్చింది.
ఇబ్రహీంపట్నం ములకల చెరువు నకిలీ మద్యం వ్యవహారంలో సహ నిందితుల మధ్య పెద్ద ఎత్తున నగదు లావాదేవీలు జరిగినట్లు తేలింది. ఒకరి నుంచి మరొకరికి బ్యాంకు ఖాతాలు, యూపీఐ ఐడీల ద్వారా సొమ్ము బదిలీ అయినట్లు సిట్ ఎక్సైజ్ అధికారులు దర్యాప్తులో గుర్తించారు. నిందితులకు సంబంధించిన కొన్నేళ్ల బ్యాంకు స్టేట్మెంట్లను అధికారులు వడపోశారు. నకిలీ మద్యం తయారీకి ముడిసరుకు, ఇతర వస్తువుల కోసం వీరు అధిక మొత్తం వెచ్చించినట్లు వెల్లడైంది. గోవాలో పరిచయమైన బాలాజీ ద్వారా రెక్టిఫైడ్ స్పిరిట్ ను ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దనరావు కొనుగోలు చేసినట్లు సిట్ ఎక్సైజ్ దర్యాప్తులో తేలింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం, అన్నమయ్య జిల్లాలోని నకిలీ మద్యం తయారీ కేంద్రాలకు బాలాజీ స్వయంగా వచ్చి స్పిరిట్ నీటిని ఒకటి ఈస్టు ఒకటి బై నాలుగు నిష్పత్తిలో కలిపేవాడని గుర్తించారు. తొలుత రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఇబ్రహీంపట్నంలో పన్నెండు వందల లీటర్ల మేర నకిలీ మద్యం తయారు చేసినట్లు నిర్ధారించారు. సీసాల్లోకి నింపి Kerala malt whisky, Manjeera whisky, Old Admiral brandy, Royal Lancer, Tropicana, Andhra Gold, Classic Blue whisky వంటి బ్రాండ్ల పేర్లతో లేబుళ్లు అతికించి విక్రయాలు సాగించారు. లీటరుకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల చొప్పున బాలాజీ తీసుకున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. అడ్వాన్స్ కింద జనార్దన్ రావు ఇరవై లక్షల రూపాయలు చెల్లించినట్లు బాలాజీతో పాటు అతని కుమారుడు సుదర్శన్ కు దాదాపు రెండు కోట్ల యాభై లక్షల వరకు ముట్టినట్లు తేలింది. ఈ మొత్తాన్ని పలుమార్లు ములకల చెరువులో అందజేసినట్లు అధికారులు గుర్తించారు. అద్దేపల్లి సోదరులకు చెందిన ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్ ఖాతా నుంచి పెద్ద మొత్తంలో నగదు బదిలీలు జరిగినట్లు అధికారులు వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు ఏఎన్ఆర్ బార్ కు చెందిన యూనియన్ బ్యాంకు ఖాతా నుంచి జనార్దన్ రావుకు ముప్పై ఒకటి లక్షలు, జగన్మోహన్ రావుకు ఎనభై లక్షలు బదిలీ అయినట్లు గుర్తించారు. గతేడాది జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు రవికి తొమ్మిది లక్షల యాభై వేలు, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు పన్నెండవ నిందితుడు కళ్యాణ్ కు ఆరు లక్షల యాభై వేలు ట్రాన్స్ఫర్ అయ్యాయి. కళ్యాణ్ ఖాతాలో కోటి ఇరవై నాలుగు లక్షల మేర లావాదేవీలను సిట్ అధికారులు గుర్తించారు. లేబుళ్ల డిజైన్, ముద్రణకు నాలుగవ నిందితుడు నకిరికంటి రవి ద్వారా హైదరాబాద్లోని పలువురికి ఇరవై లక్షల రూపాయల వరకు అద్దేపల్లి సోదరులు చెల్లించినట్లు నిర్ధారణ అయింది. ఎక్కువగా యూపీఐ ద్వారా సొమ్ము బదిలీ చేసినట్లు తేలింది. కోయంబత్తూరుకు చెందిన వ్యాపారి ఓల్డ్ అడ్మిరల్ బ్రాందీ సీసాలు తయారు చేసి పంపినందుకు అతనికి ఒక్కో సీసాపై నాలుగు రూపాయల యాభై పైసలు చొప్పున చెల్లించారన్నారు. కొన్ని సీసాలను సూరంపల్లిలో శ్రీనివాసరెడ్డికి చెందిన పరిశ్రమలో తయారు చేసినట్లు, వీటికి రెట్టింపు ధరను జగన్మోహన్ రావు చెల్లించినట్లు తెలిసింది. మూతల సరఫరా విషయంలోనూ ఇదే విధంగా అధిక ధర ఇచ్చాడు. వీటిని సరఫరా చేసిన మనోజ్ కుమార్ జైన్ కు ఒక్కో మూతకు రూపాయి యాభై పైసలు చొప్పున చెల్లించినట్లు, దారబోయిన ప్రసాద్ కు సాధారణ రేట్ల కంటే ఎక్కువ మొత్తమే చెల్లించినట్లు లావాదేవీల ఆధారంగా గుర్తించారు. అద్దేపల్లి సోదరుల అరెస్టు తరువాత అక్టోబర్ పదిహేనున ఇబ్రహీంపట్నంలోని వారి ఇంటిని ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేయగా వారికి కబ్బోర్డులో దొరికిన ఓ కవర్లో మూడు ప్రింటెడ్, ఒక చేతిరాత ఉన్న కాగితం కనిపించింది. కాగితంలో అద్దేపల్లి జనార్దనరావు కుటుంబ సభ్యులను ఉద్దేశించి బెదిరింపు సందేశం ఉంది. జనార్దన్ రావును రక్షించుకోవాలంటే క్రిప్టో కరెన్సీని జమ చేయాలని రాసి ఉంది. ప్రింటెడ్ షీట్లో బిట్ కాయిన్ అడ్రస్ ఉంది. మరో కాగితంలో క్యూఆర్ కోడ్ ముద్రించి ఉంది. వీటి గురించి నిందితుడి కుటుంబ సభ్యులను విచారించగా అంతకు మూడు రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తి అందజేసి వెళ్లాడని చెప్పారు. ఈ కవరు ఎవరి నుంచి వచ్చింది, ఎందుకు పంపించారు అన్నది తేలాల్సి ఉంది.